దాకా ఉండి సారోళ్ళు ఇచ్చిపోమని చెప్పారు. ఇవ్వకపోతేనేమో వీళ్ళ ఇస్తేనేమో ఇప్పుడు బాగా
ఆయన తర్వాత మా అమ్మమ్మకి 18 కిలోలు పోసిర్రు. మా అమ్మమ్మ మాకు వచ్చినాయి. మా అమ్మమ్మ తర్వాత ఇంకొక ఆయనకు పోసిర్రు.
మగాయన.
మరి అట్లా ఎవరికి ఇచ్చిర్రు అనేది అయితే మాకు తెలియదు సార్. మా ముందర అయితే ఒక పెరుగు బకెట్స్ ఉంటాయి కదా, అట్లాంటి బకెట్లో మిగిలిన బియ్యం అయితే పోసిర్రు. మరి అవి ఎవరు పోసిర్రు అని అయితే మేమైతే అది చూడలేదు. మేము ఏమంటే బస్తాలు తీసుకొని పక్కకైతే వచ్చేసినాం అని ఎంఆర్ఓ గారు ఇక్కడికి రాలేదు, ఎంఆర్ఓ గారు ఇక్కడికి రాలేదు, బియ్యం చూడలేదు.
అసలు ఆడ ఉండగానే చూద్దాం. రాలే నాన్న. చూడలే.
ఏమైనా మమ్మల్ని రేషన్ షాప్ దగ్గర పిలిచిండు, ప్రశ్నించిండు, వెళ్ళిపోయిండు.
వాళ్ళు పట్లాంచిరు, గుంజి పక్క పెడితే అసలు గుంజకపోయినాం. అంతేగాని వాళ్ళ మీద ఏదో మేము అబద్ధం ఆడాలని కాదయ్యా అని అన్నా. అంటే సరే అని ఆ పక్కన పోయి ఆ పిల్లని అడిగారు, ఎవరి తర్వాత తీసుకున్నాం అంటే ఆంటీ వాళ్ళకి ఇచ్చినాక మళ్ళీ ఏరియా మోగానికి ఇచ్చినాక మాకు ఇచ్చారు. బస్తాలను అయితే పోయి బస్తాలే పట్లాంచిరు ఆంటీకి. మరి అవి ఏ బియ్యం అయింది మేమైతే చూడలేదు సారు అని అమ్మాయి అని అంటే ఆ పిల్ల
లాట్లు వేసి ఉన్నాయి కదా ప్రసాద్, ఐదు ఐదు వరుసలు ఇట్లా వేసినాయి కదా.
అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకుని
మాకు వచ్చేసరికి కింద లైన్ లో ఉన్న బస్సా ఉంటది కదా, కింద అడుగును ఉంటది కదా, ఆ బస్తానే లేపిరు మాకు.
భయం నీకు
మన వార్డు నుంచి ఇద్దరు ఫోన్ చేసి మేము
మీరు బుధవారం మీరా?
సో రెండో తారీఖు నుంచి మూడో తారీఖు రోజు పోయినాం. పోతే ఆ రోజు తీరా అమ్మ లైన్ వచ్చే ముందర పాత అబ్బాయి కాంచి కొత్త అబ్బాయికి అది ఏంటిది ఆర్డర్స్ చేంజ్ అయినాయి, కొద్దిగా ఆగండి అని చెప్పి చెప్పారు.
లెక్కలు చూసుకోవాలి.
లెక్కలు చూసుకోవాలి మేము అని చెప్పి చెప్పారు. నాలుగో తారీఖు రోజు మళ్ళీ అమ్మమ్మ నుంచిన అమ్మ నేను సాయంత్రం పోయినాం. సాయంత్రం పోయిన తర్వాత ఏమైంది, మా లైన్ వచ్చింది. మా వెనకాల వీళ్ళు నిలబడ్డారు. అంటే మా ఇంట్లో రెండు కార్డులు, మా అమ్మమ్మది వేరే ఉంది, మాది వేరే ఉంది అనమాట కార్డు. అయితే మా వెనకాల వీళ్ళు నిలబడ్డారు. అయిపోయింది, పోయినాం. పోయినాక ఏమైంది, 50 కిలోల బస్తా పట్లాయించిండు. పట్లాయించినాక ఇంకో దాంట్లో 40 కిలోలు పోసిండు. ఆ 50 కిలోల బస్తా నేను ఫస్ట్ గుంజుకొని పోయి పక్కా పెట్టిన. 40 కిలోల బస్తా పట్లాయించగానే ఆ అన్నయ్య ఆడున్న కృష్ణ అన్న ఉండు కదా, ఆయన తీసుకొచ్చి ఆడ పెడితే దాన్ని పక్కా తీసుకొని పోయినా. రెండింటికి మూతులు కడడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి 50 కిలోల దాంట్లో కొన్ని తీసి 40 కిలోల దాంట్లోకి పోసిన. పోసి బయట తీసుకొని వచ్చినాం. తీసుకొని వస్తే ఈ అబ్బాయి వచ్చిండు, స్కూటీ మీద పెట్టుకొని తీసుకొని వచ్చిండు. స్కూటీ మీద పెట్టుకొని తీసుకొని వచ్చినాక అమ్మ అన్నదిగా, అవి రెండు బస్తాలు వేయడానికి ఇబ్బంది అవుతుందేమో బిడ్డ, ఒకటి అడ్డంగా పడుకోబెట్టి ఒకటి నిలువ పెడదాం, అందులో ఇందులో పోయి అని అనగానే అప్పుడు బియ్యం తీసేటప్పుడు దొడ్డు బియ్యం కనిపించినాయి. వెంటనే ఒక 10 మినిట్స్ గ్యాప్లోనే ఇదంతా జరిగింది. 10 నిమిషాలలో నా నుంచి ఇక్కడికి రావడానికి టైం పట్టింది అంతే. ఆ బియ్యం తీసినాం, అరే దొడ్డు బియ్యం వచ్చినాయి కదా అమ్మ అంటే అమ్మ టవల్లో పోసుకొని దొడ్డు బియ్యం తీసుకొని పోయింది. అయ్యా మాకేందయ్యా మరి దొడ్డు బియ్యం వచ్చినాయి అని చెప్పడానికి పోయేసరికి అక్కడ వేరే డీలర్ షాప్కి సంబంధించిన అబ్బాయి ఎవరో కూర్చుండంట. ఆయన కొంచెం అనుచితంగా మాట్లాడిండంట. అట్లా ఎట్లా వస్తాయి, 3 నెలల కింద బియ్యం తీసుకొచ్చి నువ్వు అంత ఇక్కడ షో చేస్తున్నావా అదా ఇదా అని చెప్పి మాట్లాడిండంట. మాట్లాడంగానే అరే మా ఇంట్లో అసలు పాత బియ్యం లేనే లేవు, దొడ్డు బియ్యం వచ్చిన రోజులు మేమైతే తీసుకొచ్చుకోలేదండి. టు బి ఫ్రాంక్గా చెప్తున్నాం. అందరూ డీలర్ షాప్లలో ఎట్లా దొడ్డు బియ్యం తీసుకొని డబ్బులు ఇచ్చేదో మాకు కూడా 11 రూపాయల లెక్కన మాకు కూడా అట్లనే డబ్బులు ఇచ్చేది, మేము తీసుకొని వచ్చేది. మా ఇంట్లో అసలు దొడ్డు బియ్యం కిలో దొడ్డు బియ్యం కూడా లేవు. పోయిన నెల తీసుకొచ్చిన సన్న బియ్యం కూడా అట్లనే ఉన్నాయి. మేము అది తినను కూడా తినట్లేదు. తీసుకొచ్చిన బియ్యం 90 కిలోలు తీసుకొస్తే నేను అన్నగా 90 కిలోలు తీసుకొచ్చి కాంటా మీద పెడతా, నీకు ఒక కిలో అటు ఇటు అయితే మా కార్డు తీసేది, మేము అట్లా ఎట్లా చేస్తాం, 90 కిలోలు అయితే మేమైతే ఇప్పటికిప్పుడు జోకరాం కదా అని చెప్పి అన్న. తెల్లారి కలిసి సోమనారాయణ డీలర్, అసలు డీలర్ షాప్ ఎవరైతే ఉందో డీలర్ ఆయన కలిసి వాళ్ళ ఇంటి ముందరనే అడిగిన, ఏదైనా ఇట్లా అయిందంటే ఇష్యూ, మరి మీరు కూడా నిన్న అక్కడే ఎవరంటే ఏం మాట్లాడలేదంట, ఆ 90 కిలోలు తీసుకొచ్చి మీ షాప్ ముందలే పోస్తే నాకు అసలు ఆ బియ్యమే వద్దు అని చెప్పిన. నేను నా పనికి వెళ్ళిపోయినా, యథావిధిగా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక ఈ రోజు ఉదయం నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి మీడియా దగ్గర నుంచి, అక్కడ స్టేట్ గవర్నమెంట్ FCA వాళ్ళట వాళ్ళు వచ్చిర్రు, కలెక్టర్ ఆఫీస్ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. ఏమని వస్తున్నాయి, మీరు కంప్లైంట్ ఇచ్చిరంట కదా అని వస్తుంది. నేను అసలు ఎవరికి కంప్లైంట్ ఇవ్వలే. అయితే నేను బియ్యం ఇచ్చిన రోజు ఏమైందంటే 90 కిలోలు ఇంత బల్క్ తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకోపోవడం ఎందుకు అన్నట్టుగా మా వార్డు గ్రూప్ ఏదైతే ఉందో అవేర్నెస్ మెసేజ్ కింద నేను ఏం పెట్టినా అంటే, ఎవరైనా సరే షాప్ దగ్గర పరిశీలించుకోండి, సన్న బియ్యం వచ్చేది దొడ్డు బియ్యం చూసుకొని తీసుకెళ్ళగలరు అని చెప్పి అది ఒక అవేర్నెస్ మెసేజ్ కింద పెట్టినా.
కాగితం రూపం ఇవ్వలే.
కానీ నేను ఎవరి మీద కంప్లైంట్ రేజ్ చేయలే. మాకైతే దొడ్డు బియ్యం వచ్చింది కన్ఫర్మ్ 100% అదైతే నిజం, అందులో అయితే అబద్ధం అయితే లేదు. ఉన్న బియ్యం తీసుకొచ్చిన బియ్యం అయితే ఇంకా అట్లనే ఉన్నాయి, ఇంట్లోనే ఉన్నాయి. ఆ 90 కిలోలు తీసుకుపోయి పెడితే 90 కిలోలు ఖచ్చితంగా కరాఖండిగా 2 బస్తాలు అయితే వస్తాయి అని చెప్పి నేను అవేర్నెస్ మెసేజ్ కింద పెట్టిన. మరి అది కంప్లైంట్ కింద ఎట్లా రేజ్ అయిందో నాకు తెలియదు, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎవరు ఉండి నడిపిస్తారో నాకు తెలియదు, ఎవరు రాజకీయ ప్రలోభాల కోసమో మా ఫ్యామిలీని బ్లేమ్ చేద్దామని చెప్పి మమ్మల్ని అడ్డు పెట్టుకోవాలని చెప్పి జరిగిన చిన్న ఇష్యూని పెద్ద ఇష్యూ చేసి దీన్ని ఎట్లా అంటే మొత్తం ఎలివేట్ చేసి మేమే రాంగ్ అనేటట్టు క్రియేట్ చేసేటట్టుగా చూపిస్తారు. ఇప్పుడు ఓవరాల్గా ఎట్లుందంటే తిమింగలం మింగినోడు బాగానే ఉన్నాడు, ఈదేటోళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ మధ్యలో మమ్మల్ని బలి చేస్తున్నట్టుగా ఉంది. ఇది నిజాయితీకి పోయి మాకు ఈ దొడ్డు బియ్యం వచ్చినాయని అన్యాయంగా మేము అరే ఇట్లా అయిపోయిందని చెప్పి నిజాయితీ నిరూపించుకోవడానికి పోయిన వాళ్ళ మీద ఇట్లా లేనిపోని నిందలన్నీ కల్పించి క్రియేట్ చేస్తారు. మరి ఆడ నేను కంప్లైంట్ రైజ్ చేయాలనుకుంటే మరి డీలర్ ఉన్నాడు, మరి డీలర్ కాకుండా ఇంకొక ఆయన ఎవరికి ఎట్లా ఇస్తాడు బియ్యం అని చెప్పి నేను రేజ్ చేయొచ్చు, కానీ నేను కంప్లైంట్ రేజ్ చేయలే. అట్లా అని చెప్పి ఆయన మీద నేనేం బ్లేమ్ కూడా చేయలేదు. మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎవడుండి నడిపిస్తారు, ఏం చేస్తారు అనేది వాళ్ళకి వాళ్ళకి తెలియాలి, మాకైతే తెలియదు. ఉన్న బియ్యం అయితే అక్కడ ఉన్నాయి, మీరు పోయి చూసుకోండి. ఆడ ఇవి 40 కిలోల బియ్యం, ఈ దొడ్డు బియ్యం
ఇంకో ఇదేమో 50 కిలోలు, వీళ్ళు ఇళ్ళకు
కింద ఇగో ఈ సన్న బియ్యం ఉంటాయి, కింద అవి కలపడం వల్ల మిక్స్ అయినాయి.
90 కిలోలు.
ఈ మొత్తం ఈ 40 కిలోలు మొత్తం దొడ్డు బియ్యమే.
తినానంటే.
మంచి పోతే ఇగో ఇట్లా వస్తుంది. అవేర్నెస్ కోసం మెసేజ్ పెడితే ఇంత రచ్చ చేసి ఎస్ఐ నుంచి వచ్చిర్రు, కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిర్రు.
చూడండి మేడం.
ఇంకో రావట్లేదు.
ఈ సెవెన్ ఇగో ఇరుకున్నాయి.
ఏం పైన దొడ్డు బియ్యం పెట్ట కాంట మీద అని చెప్పి చెప్పిన. ఏం చేస్తాం? ఇదైనా పార్టీ ఇది అయితే ఒకటే అడుగుతున్నామండి, మాకు దొడ్డు బియ్యం 40 కిలోలు వచ్చినాయి. ఆ 40 కిలోలు మీరు తీసుకొని మాకు సన్న బియ్యం ఇచ్చినా ఏం లేదు, లేదు ఇయ్యకున్నా ఏం లేదు, కానీ జనాలకి ఇబ్బంది కలగకూడదు. కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి అవేర్నెస్ ఇవ్వడానికి ప్రజలకి ఉచిత రేషన్ బియ్యం కింద ఈ సన్న బియ్యం ఇస్తూ వాళ్ళకి ఆహారం, శ్రేష్టమైన ఆహారం అందించడం కోసం మంచి పథకం ప్రవేశపెడితే ఇలా మధ్యలో దళారులు ఇట్లా దొడ్డు బియ్యం ఇచ్చి ప్రజలని శ్రేష్టమైన ఆహారం అందుకోకుండా చేస్తున్నారు. కాబట్టి మంచి పథకం కాబట్టి పేదలందరికీ అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ జరిగినట్టుగా ఇంకెక్కడ జరగకూడదు కాబట్టి అధికారులందరూ చర్య తీసుకోగలరని కోరుకుంటున్నాను.